ఏపీ వైఎస్ఆర్ టీచర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీచర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించడం జరిగింది. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటికే అనేక బాధ్యతలను నిర్వహిస్తున్నారు. ఇటు జిల్లా అధ్యక్షులుగా, అటు ఎమ్మెల్సీగా బిజీ బిజీగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మరో కీలకమైన బాధ్యతలను అప్పగించడం విశేషం. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి ఎనలేని ప్రేమ ఉంది. నెల్లూరు జిల్లా నగర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయమని జగన్ అప్పట్లో గట్టిగా చెప్పారు. అయితే అప్పట్లో చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీగా తన పదవిని పూర్తి స్థాయిలో వినియోగించుకుంటానని జగన్కు సర్ది చెప్పడంతో వేరే అభ్యర్థిని నియమించారు. ప్రస్తుతం ఏపీ వైఎస్ఆర్ ప్రభుత్వం టీచర్స్ విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా ఎంతో కీలకమైన బాధ్యతలను చెప్పారు. నెల్లూరు జిల్లాలో ఎంతో సౌమ్యుడిగా అన్ని పార్టీల నాయకులతో సంబంధాలు కలిగి ఉన్న చంద్రశేఖర్ రెడ్డి పట్ల జిల్లా ప్రజలు కూడా ఎంతో అభిమానం చూపుతూ ఉంటారు. ఏ రోజు కూడా ఎవరిని కూడా ఏ వంచనతో కూడా మాట్లాడకుండా, అసభ్య పదజాలం ఉపయోగించకుండా తనదైన శైలిలో అందరినీ కలుపుకుపోవటం చంద్రశేఖర్ రెడ్డి నైజం. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కీలక పదవులన్నీ ఆయన్ను వరించడం విశేషం. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కీలక బాధ్యతలు అప్పగించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఉపాధ్యాయుల సమస్యలపై నిరంతరం పనిచేస్తానని అన్నారు. రాష్ట్రంలో టీచర్లు, లెక్చరర్లు అందరితో కలిసి పనిచేస్తానని, ఉపాధ్యాయ అధ్యాపక సమస్యల పరిష్కార దిశగా పోరాటం సాగిస్తానని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.